కులగణన కోసం బీసీలు అమరణ దీక్ష చేస్తుంటే ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు. బీసీలు అంటే చులకన భావంతో చూస్తున్నట్టే ఉంది. ఎన్నికల్లో బీసీల ఓట్లు కావాలి. హక్కుల కోసం అమరణ దీక్ష చేసే ప్రభుత్వాలు మౌనం వహించాలి. ఎన్నో ఏళ్లుగా అగ్రవర్ణాల ఆధిపత్యంతో పాలనలో బీసీ కులాల్లో నిరుద్యోగం పెరిగినా, జీవన ప్రమాణాలు దుర్భరంగా మారిన ఈ ప్రభుత్వాలకు పట్టింపు లేదు. ఎవరి కుల తమాషా ప్రకారం వారు హక్కులు పొందడమే ప్రజాస్వామిక సామాజిక న్యాయం. దేశ జనాభాలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు తొంభై ఏళ్ల నాటి లెక్కల ఆధారంగానే రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. ఈ దేశంలో అన్ని వర్గాల వివరాలను జనగణన ద్వారా సేకరించాలి. చివరకు జంతువుల వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. కానీ బీసీ కులాల వారీగా జనాభా లెక్కలు లేకపోవడం అన్యాయం. ఈ ప్రభుత్వాలకు కనీసం జంతువుల మీద ఉన్న ప్రేమ బీసీ కులాల మీద లేకపోవడం అత్యంత బాధాకరం. ఈనాడు వాస్తవానికి జంతువుల మీద కులగణన చేసినారు. పులులు ఎన్ని ఉన్నాయి, కుక్కలు ఎన్ని ఉన్నాయి, నక్కలు ఎన్ని ఉన్నాయి, నెమలీలు ఎన్ని ఉన్నాయి, మన జాతీయ పక్షి అయినటువంటి సో ఇవి ఎన్నో జంతువులు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి లెక్కలు ఉన్నాయి. కానీ బీసీలు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీల కులగణన ఎందుకు చేస్తలేరు? సో ఈనాడు రాహుల్ గాంధీ కూడా ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరగాలని, బీసీ కులగణన ఖచ్చితంగా రాష్ట్రంలో చేపడతామని చెప్పేసి హామీ ఇచ్చినారు. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు దాన్ని ముందుకు పోనిస్తలేరు. సో బీసీల ఓట్లయితే కావాలి, బీసీ ప్రజల నుంచి వచ్చేటటువంటి ట్యాక్సుల డబ్బులు కావాలి. బీసీ ప్రజల నుంచి మరి గద్దెలను ఎక్కించినటువంటి నాయకులు ఏం ఆలోచిస్తున్నారు? అగ్ర నాయకులు దీన్ని ముంగట పోనీయకుండా చేస్తున్నారు. కాబట్టి మీరు ఎట్లా చేస్తారో ఎన్ని చేస్తారో కానీ ఈనాడు బీసీ కుల సంఘాలు, బీసీ కుల అందరూ, బీసీ యువత కానీ బీసీ ప్రజలు అందరూ చైతన్యవంతమైనరు. మీరు ఖచ్చితంగా ఈసారి బీసీల కులగణన చేయకపోతే మాత్రం భారీ ఎత్తున రాజకీయంలో చేంజెస్ వచ్చేటటువంటి ప్రభావాలు కనిపిస్తున్నాయి. సో అది కూడా అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడన్నా సరే అన్ని కులాలకు కూడా న్యాయం వర్తించాలి. సో అత్యధికంగా యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరుగుతుంది. సో ఎవరికి అన్యాయం జరగకుండా ఈనాడు ఎస్సీ ఎస్టీ వాళ్ళైతేనేమి ఉన్నటువంటి కుల వర్గీకరణ కూడా జరిగింది ఎస్సీ ఎస్టీ వాళ్ళది. సో సంతోషం, వారికి కూడా న్యాయం జరగాలి. సో బీసీలకు ప్రతి ఒక్క కుల కులాల్లో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరగాలి. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఎన్నికలు నిర్వహిస్తారో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో రాబోతుంది ఒక రెండు మూడు నెలల్లో. అదే విధంగా మున్సిపల్ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉంటాయి. కానీ ఇది కులగణన జరగకుండా మాత్రం ఎన్నికల్లో పోతే ఇష్టానుసారంగా వ్యవహరించి రాజకీయ అవకాశాలు ఇవ్వకపోగా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోగా ముందు ఏకతాటి నిర్ణయం తీసుకుంటే మాత్రం భారీ నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. ఈనాడు కాంగ్రెస్ పార్టీలో అగ్ర అగ్రవర్ణాలుగా ఉన్నటువంటి నాయకులు ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాలి. లేదంటే ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో ఇక ఆలోచించుకోవాలి. అది చెప్పేటటువంటి ప్రసక్తి కూడా ఉండదు, చేసి చూపిస్తారు ఇక బీసీలు.